Hi friends, welcome to Shyam Institute. Daily current affairs twenty twenty four September thirty. Today current affairs headlines గమనిద్దాం. First one, centre of excellence. Second, Visakha steel plant incharge and C M D ఎవరు వచ్చారు? అండ్ యాభై నాలుగవ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. అండ్ జాబిల్లిపై అతి పురాతనమైన బిలం. నెక్స్ట్ ఐఈఐ ఏపీ చైర్మన్గా దేవ్ కుమార్ గారు వచ్చారు. నెక్స్ట్ రోబోటిక్ మ్యూల్స్ని ప్రవేశపెట్టిన భారత సైన్యం. ఇవి మనకున్న headlines friends. First current affairs గమనిస్తే centre of excellence. Okay, centre of excellence అనేది ఒక జాతీయ క్రీడా అకాడమీ. ఇది బెంగళూరులో ఏర్పాటు చేస్తున్నారు. దీనికి పెట్టిన పేరే దీనికి పెట్టిన పేరు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని పేరు పెట్టారు నాన్న. ఓకే, నెక్స్ట్ బెంగళూరులో ప్రారంభించారు. బీసీసీఐ బీసీసీఐ వారు ప్రారంభించారు. Board of control for board of control for cricket in India. మరి కొత్తగా జాతీయ క్రికెట్ అకాడమీ అంటే ఎన్సిఏ అంటే నేషనల్ క్రికెట్ అకాడమీని ఎక్కడ ఏర్పాటు చేస్తారు? బెంగళూరులో. దానికి పెట్టిన పేరు ఏం పేరమ్మా? Centre of excellence. Next Kempegowda అంతర్జాతీయ విమానాశ్రయ సమీపంలో సమీపంలో నలభై ఎకరాల్లో అత్యంత ఆధునాతనంగా నిర్మించారు. టెక్నాలజీ పరంగా మంచి ఎక్విప్మెంట్స్ ఉపయోగించి. మరి దీనిలో మూడు ప్రపంచ స్థాయి మైదానాలు నిర్మించి వీటికి పచ్చిక బయల్లో సిట్టింగ్ను ఏర్పాటు చేయనున్నారు. అంటే దీనిలో మూడు ప్రపంచ స్థాయి మైదానాలు నిర్మించి వీటికి పచ్చిక బయల్లో పచ్చిక బయలు సిట్టింగ్ను ఏర్పాటు చేశారు నాన్న. బీసీసీఐ మరి ఎప్పుడు ఏర్పాటైందని అంటే గమనిస్తే నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో ఏర్పాటైంది. దీని హెడ్ క్వార్టర్ ముంబైలో ఉంది నాన్న. బీసీసీఐ కార్యదర్శిగా మనకి ప్రజెంట్ జైసా గారు ఉన్నారు కదా, జైసా జైసా గారు మనకి ఐసీసీఐ ఎక్స్ ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. జైసా గారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నుంచి ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ చైర్పర్సన్ చైర్పర్సన్గా వస్తారు. ఆ సమయంలో బీసీసీఐకి కొత్త కార్యదర్శి నియమిస్తూ ఉంటారు. ఓకేనా, గమనించాలి నాన్న. మరి ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. ఇది నైన్టీన్ నాట్ నైన్లో ఏర్పాటైంది, దుబాయ్లో ఉంది దుబాయ్.
నెక్స్ట్ current affairs గమనిస్తే Visakha steel plant incharge C M D అంటే చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా బట్ ఎవరు వచ్చారంటే అజిత్ కుమార్ సక్సేనా. అజిత్ కుమార్ సక్సేనా. అయితే ఇక్కడ మనం గమనించాలి అతుల్ భట్, మరి ఈయన యొక్క పదవి కాలం నవంబర్తో ముగుస్తుంది. మరి ఈయన ప్లేస్లో రీసెంట్గా ఎస్ శక్తిమణి గారు ఎస్ శక్తిమణి గారు వచ్చారు. ఎస్ శక్తిమణి గారు నవంబర్ అంటే మనకి పని చేస్తూ ఉంటారు తర్వాత, బట్ ఈయన ప్లేస్లో. అయితే ఇప్పుడు అతుల్ భట్ గారు బట్ లేని సమయంలో ప్రస్తుతం అదనపు బాధ్యతలుగా ఎవరు ఇస్తున్నారంటే ఎవరికి ఇస్తున్నారంటే ఒకసారి గమనిద్దాం, అజిత్ కుమార్ సక్సేనా గారికి ఇస్తున్నారు. గమనించాలి, నాగపూర్లో మాంగనీస్ ఓర్ ఇండియా లిమిటెడ్ సీఎండిగా పనిచేస్తున్న సక్సేనాకు విశాఖ స్టీల్ ప్లాంట్కు అదనపు బాధ్యతలు అప్పగించారు. నాగపూర్లో మాంగనీస్ ఓర్ ఇండియా లిమిటెడ్ సీఎండిగా పనిచేస్తున్న సక్సేనాకు విశాఖ స్టీల్ ప్లాంట్ అదనపు బాధ్యతలు అప్పగించారు. మనకి మరలా నవంబర్ నుంచి శక్తిమణి గారు వచ్చేస్తారు, అంటే కొత్తగా నియమించారు కావున. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. దీన్ని ఆర్ఐఎన్ఎల్ అని పిలుస్తారు. ఆర్ఐఎన్ఎల్ అంటే రాష్ట్రీయ ఇస్పాట్ నిగమ్ లిమిటెడ్. మరి Visakha steel plant nineteen seventy వన్లో దీనికి శంకుస్థాపన చేశారు దేశ ప్రధాని అప్పట్లో ఎవరంటే ఇందిరాగాంధీ కాలంలో. దీనికి టూ థౌజండ్ టెన్లో నవరత్న హోదా కూడా రావడం జరిగింది Visakha steel plant. Next one, జాబిలిపై అతి పురాతనమైన బిలం. జాబిలి అంటే చందమామ చంద్రుని పైన. నెక్స్ట్ నూట అరవై కిలోమీటర్ల వ్యాసం కలిగిన ఈ బిలం ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం నాటి నాటి నెక్టేరియన్ కాలంలో ఏర్పడి ఉంటుందని ఉంటుందని అహ్మదాబాద్లో ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ మరియు ఇస్రో శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వారు గుర్తించారమ్మా. గమనించాలి, అహ్మదాబాద్లో ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ వారు మరి ఇస్రో వారు గుర్తించారు. అంటే జాబిల్లిపై అతి పురాతనమైన బిలం. దేంట్లో భాగంగా అంటే ఇస్రో ప్రతిష్టాత్మక మూన్ మిషన్ చంద్రయాన్ త్రీకు సంబంధించిన మరో కీలక ఘటన వెలుగులోకి వచ్చింది. మనకి చంద్రయాన్ త్రీ తెలుసు కదా, Chandrayaan three two thousand twenty three twenty three July fourteen start అయింది. మరి చంద్రయాన్ త్రీ ల్యాండ్ అయింది ఎప్పుడు నాన్న అంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఆగస్ట్ ఇరవై మూడున ల్యాండ్ అయింది. మరి ల్యాండ్ అయ్యే ప్రదేశాన్ని ల్యాండ్ అయ్యే ప్రదేశాన్ని ఏమని పేరు పెట్టాం? శివశక్తి, శివశక్తిగా పేరు పెట్టాం. మరి గమనించాలి, ల్యాండ్ అయిన రోజు ఏంటి? ఆగస్ట్ ఇరవై మూడు. ఈ ఆగస్ట్ ఇరవై మూడు ఎలా ప్రకటించాం? నేషనల్ స్పేస్ డేగా ప్రకటించాం. నేషనల్ స్పేస్ డే అంటే జాతీయ క్రీడా దినోత్సవంగా ప్రకటించాం. మనకి Chandrayaan one, Chandrayaan two, Chandrayaan three, Chandrayaan four upcoming. గమనిస్తే చంద్రయాన్ వన్ టూ థౌజండ్ ఎయిట్లో జరిగింది, two thousand eight October twenty two ఇలా లింక్ చేసుకోవాలి. Chandrayaan two two thousand nineteen July twenty two, Chandrayaan three two thousand twenty three July fourteen.
మరి అప్కమింగ్ చంద్రయాన్ ఫోర్ కూడా ఉంది ట్వంటీ ట్వంటీ ఎయిట్. ఇంకా ఇది ఫైనల్ ఇంకా చేయలేదు, డేట్ అనేది మనకి మెన్షన్ చేయలేదు. దీంట్లో భాగంగా గమనిస్తే చంద్రయాన్ త్రీ మిషన్ ఉపగ్రహ చిత్రాలను విశ్లేషించిన శాస్త్రవేత్తలు విక్రమ్ ల్యాండర్. గమనిస్తే విక్రమ్ ల్యాండర్ జాబిలిపై అతి పురాతనమైన బిలంపై దిగి ఉండొచ్చని తెలిపారు. విక్రమ్ ల్యాండర్ మనకి చంద్రయాన్ త్రీలో మొత్తం త్రీ ఉపయోగించే పేలోడ్స్ అంటే ఒకటి ప్రొపల్సన్ మాడ్యూల్ ప్రొపల్సన్ మాడ్యూల్ మరొకటి ల్యాండర్ మాడ్యూల్ అంటే ల్యాండర్ అనగా విక్రమ్, మరొకటి రోవర్. విక్రమ్ మాడ్యూల్ ల్యాండ్ అయింది కదా. అయితే చంద్రయాన్ త్రీ మిషన్ ఉపగ్రహ చిత్రాలను విశ్లేషించిన శాస్త్రవేత్తలు విక్రమ్ ల్యాండర్ జాబిలిపై అతి పురాతనమైన బిలంపై దిగి ఉండవచ్చని తెలిపారు. నెక్స్ట్ గమనిస్తే ఈ వివరాలను ఐకారస్ అనే సైన్స్ జర్నల్లో ప్రచురించారు. గమనించాలి, ఐకారస్ అనే సైన్స్ జర్నల్లో ప్రచురించారు. నెక్స్ట్ వన్, చంద్రయాన్ త్రీ దిగిన ప్రాంతం మరే మరే ఇతర మిషన్లు వెళ్ళని ఒక ప్రత్యేకమైన భౌగోళిక వాతావరణంలో ఉంది. నెక్స్ట్, ఒక గ్రహాన్ని లేదా చంద్రుడు వంటి భారీ ఉపరితలాన్ని గ్రహ శకలం ఢీకొట్టినప్పుడు నప్పుడు బిలం ఏర్పడుతుంది. ఈ పాయింట్ ఇంపార్టెంట్, మీకు జాగ్రఫీలో కూడా వస్తుంది. ఓకేనా? ఒక గ్రహాన్ని లేదా చంద్రుడు వంటి భారీ ఉపరితలాన్ని గ్రహ శకలం శకలం ఢీకొట్టినప్పుడు బిలం ఏర్పడుతుందంట. నెక్స్ట్ వన్, అలా ఏర్పడిన ఈ పురాతనమైన బిలం అని శాస్త్రవేత్తలు తెలిపారు. అంటే జాబిల్లిపై ఏర్పడిన బిలం కూడా సేమ్ అని చెప్తున్నారు. జాగ్రఫీ పరంగా రిలేటివ్గా మనం ఒకసారి లింక్ చేసుకోవాలి. మీకు వరల్డ్ జాగ్రఫీలో ఉంటుంది. రీసెంట్గా science and technology Chandrayaan three మనం ఒక్కసారి రీకాల్ చేసుకోవాలి. ఓకేనా? దాంట్లో Chandrayaan one, Chandrayaan two, Chandrayaan three, Chandrayaan four. ఇంకా మీకు సబ్జెక్ట్ కావాలి ఇంకా కావాలనుకుంటే చంద్రయాన్ వన్లో ఉపయోగించిన రాకెట్ పేరు ఏం పేరు, నెక్స్ట్ చంద్రయాన్ టూలో ఉపయోగించిన రాకెట్ పేరు ఏం పేరు, ఇవన్నీ లింక్ చేసుకోవాలి మీరు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా. ఆయుష్మాన్ భారత్ అనేది భారతదేశంలో ఒక పెద్ద కార్యక్రమం. అంటే ఎవరికైనా హెల్త్ బాగలేకపోయినా అంటే కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షల వరకు ఉచిత బీమాని ఇస్తుంది. ఇది రీసెంట్గా వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తులకి అంటే సెవెంటీ ఇయర్స్ వాళ్ళు కూడా ప్లస్ అవుతుంది. ఇది గమనించాలి. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఇది గతంలో ఉంది, మరలా ఒకసారి రీకాల్ చేశారు వీళ్ళు. ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో ఏర్పాటు చేశారు ఆయుష్మాన్ భారత్ అనేది. ఈ పథకంలో అర్హులైన వృద్ధులను డెబ్బై ఏళ్ళు ఆ పైన వయసున్న వారిని చేర్చాలని సూచించింది. అంటే డెబ్బై ఏళ్ళు పైబడిన వారు కూడా ప్లస్ అవుతుందమ్మా, గుర్తుపెట్టుకోవాలి. అన్ని రాష్ట్రాలకు అన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు, దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మరియు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు అంటే యూటీఎస్ అంటే యూనియన్ టెరిటోరియల్ స్టేట్స్. అంటే కేంద్ర ఆరోగ్య శాఖ అదనపు కార్యదర్శి ఎల్ఎస్ సాంగ్ సాంగ్ అనే వ్యక్తి చెప్పాడు. అంటే అన్ని రాష్ట్రాలకు లేఖ రాశారు ఆయన.
అంటే ఈ పథకాన్ని మీరు పాటించండి అనే ఉద్దేశంతో కేంద్ర ఆరోగ్య శాఖ అదనపు కార్యదర్శి. అదే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేస్తుంది అయితే జేపీ నడ్డా గారు పనిచేస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి J P Nadda. Next Ayushman mobile app, Ayushman mobile app web పోర్టల్ను వినియోగించుకోవాలి. ఈ పథకం ద్వారా అంటే సెవెంటీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అంటే ఈ ఇయరు అంటే డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా ఈ పథకంలో జాయిన్ అవ్వచ్చు. అంటే twenty twenty four December ending వరకు కూడా ఇచ్చారు ఇది, దీంట్లో జాయిన్ అవ్వచ్చు అని. నెక్స్ట్ ఈ పథకం ద్వారా సామాజిక ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా, అంటే డబ్బు ఉన్న వ్యక్తి అయినా డబ్బు లేకపోయినా పర్లేదు, గమనించాలి. ఈ పథకం ద్వారా సామాజిక ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా డెబ్బై ఏళ్ళు పైబడిన వృద్ధులందరికీ ఆరోగ్య బీమా సంవత్సరమునకు ఐదు లక్షలు ఇస్తుందంట. ఓకే, ఐదు లక్షలు వర్తిస్తుంది. ఇంపార్టెంట్ ఒకటే గుర్తుపెట్టుకో, ఆయుష్మాన్ భారత్ ద్వారా ఎంత ఇస్తుందంటే ఫైవ్ లక్ష సంవత్సరానికి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే యాభై నాలుగవ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇది లేటెస్ట్గా అఫీషియల్గా వెబ్సైట్లో రావడం జరిగిందమ్మా. భారతదేశ సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత అవార్డు అంటే హైయెస్ట్ ఇండియన్ మూవీ అవార్డుగా పిలుస్తారు. అయితే ఎవరికి ప్రకటించారు? మిథున్ చక్రవర్తి ప్రకటించారు. మిథున్ చక్రవర్తికి ప్రకటించారు. మిథున్ చక్రవర్తి ఈయన బాలీవుడ్ యాక్టర్. మరి ఒకసారి బ్యాక్గ్రౌండ్కి వెళ్తే మరి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఇస్తున్నారమ్మా, నైన్టీన్ సిక్స్టీ నైన్. ఈ అవార్డు ప్రైజ్ మనీ ఎంత అంటే పది లక్షలు. పది లక్షలతో పాటుగా స్వర్ణ కమలం ఇస్తారు. స్వర్ణ కమలము అంటే గోల్డెన్ లోటస్, ఇంగ్లీష్లో గోల్డెన్ లోటస్ అంటారు, స్వర్ణ కమలము. ఈ అవార్డు పొందిన తొలి వ్యక్తి దేవికా రాణి రోరిచ్. సింపుల్గా దేవికా రాణి గుర్తుపెట్టుకో, దేవికా రాణి. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తొలి భారతీయ మహిళ దేవికా రాణి మీకు నైన్టీన్ సిక్స్టీ నైన్లో వచ్చింది. నా కొన్ని పాయింట్స్ గమనిస్తే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తొలి వ్యక్తి దేవికా రాణి. యాభై రెండు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఆశా పరేఖ్, ఆశా పరేఖ్ ఆశా పరేఖ్కి వచ్చింది. యాభై మూడు గమనిస్తే వహిదా రెహమాన్, వహిదా రెహమాన్కి వచ్చింది, రెహమాన్. ఫిఫ్టీ ఫోర్ ఎవరు నాన్న? యాభై నాలుగు గమనిస్తే మిథున్ చక్రవర్తి, మిథున్ చక్రవర్తికి మిథున్ చక్రవర్తికి ఎప్పుడు ఇస్తారు ఈ అవార్డు అంటే అక్టోబర్ ఎనిమిదవ తారీఖున ఇస్తారమ్మా, అక్టోబర్ ఎనిమిది ట్వంటీ ట్వంటీ ఫోర్. ఈ అవార్డుని ఎవరు ప్రకటించారంటే కేంద్ర ప్రసార శాఖ వారు ప్రకటించారు. మరి ప్రస్తుతం కేంద్ర ప్రసార శాఖ మంత్రి ఎవరు అంటే అశ్విని వైష్ణవ్ గారు పనిచేస్తున్నారు, అశ్విని వైష్ణవ్. అక్టోబర్ ఎనిమిదవ తారీఖున సెవెంటీన్ నేషనల్ ఫిలిమ్స్ ఉన్నాయి కదా, డెబ్బైవ డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డులు, seventeen national film awards. But ఈ అవార్డులు కూడా అక్టోబర్ ఎనిమిదవ తారీఖున ఇస్తారు. అదే రోజున ఈయన కూడా అవార్డు ఇస్తారమ్మా, గుర్తుపెట్టుకోవాలి. మరి డెబ్బైవ నేషనల్ ఫిలిం లేదా సెవెంటీన్ నేషనల్ ఫిలిం అవార్డు తెలుసు కదా మనకి, మీకు ఆల్రెడీ గతంలో చెప్పా. Seventeen national film awards best movie, best movie ఉత్తమ చిత్రము, ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఇవన్నీ మీకు చెప్పా ఆల్రెడీ. ఉత్తమ ఉత్తమ చిత్రం అట్టం అనే సినిమాకి వచ్చిన అట్టం బెస్ట్ మూవీ. గమనిస్తే fifty four Dada Saheb Phalke award, యాభై నాలుగవ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన వ్యక్తి మిథున్ చక్రవర్తి. ఈయన తొలి సినిమా నైన్టీన్ సెవెంటీ సిక్స్ వచ్చిందమ్మా. ఓకే, నైన్టీన్ సెవెంటీ సిక్స్లో వచ్చింది. ఆ సినిమా మృగాయ, మృగాయ అనే సినిమాతో రావడం జరిగింది తొలిసారిగా. అంటే మృగాయ అనేది ఒక బాలీవుడ్ మూవీ అమ్మా, బాలీవుడ్ సినిమా. అంటే సింపుల్గా చెప్పండి బాలీవుడ్ యాక్టర్ అయినా. ఇటీవల కాలంలో వాడుతున్న మిథున్ చక్రవర్తి తొలి సినిమా ఏంటి అంటే మృగాయ. ఒకసారి గమనించండి, మిథున్ చక్రవర్తికి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో పద్మభూషణ్ అవార్డు వచ్చింది. పద్మభూషణ్ మిథున్ చక్రవర్తికి ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఓవరాల్గా రెండు వేల ఇరవై నాలుగులో గమనిస్తే నూట ముప్పై రెండు మందికి పద్మ అవార్డు ప్రకటించారు కదా. ఈ నూట ముప్పై రెండు మందిలో ఫైవ్ ఏమో Padma Vibhushan, seventeen Padma Bhushan, one one zero Padmashri. ఈ సెవెంటీన్ మెంబర్స్లో ఈయన కూడా ఉన్నాడు, అంటే మిథున్ చక్రవర్తి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ current affairs గమనిస్తే ప్రోస్టేట్ క్యాన్సర్ అవగాహనగా సెప్టెంబర్ నెల, క్యాన్సర్ ప్రోస్టేట్ క్యాన్సర్ అవగాహనగా సెప్టెంబర్ నెల అంటే ఈ మంత్ మొత్తం ప్రకటించారు. మెట్రో నగరాల్లో పురుషులకు ఎక్కువ ముప్పు ఉందంట దీనివల్ల. మెట్రో నగరాలు పురుషులకు ప్రాణాంతకమైన ప్రోస్టేట్ క్యాన్సర్ ముప్పు భారత్లో ఎక్కువ తీవ్రతమ అవుతుంది. అంటే తీవ్రత అంటే దీనివల్ల ఎఫెక్ట్ ఎక్కువగా ఉందని ఎవరు చెప్పారంటే WHO, world health organisation, ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు చెప్తున్నారు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఏర్పాటైంది ఈ సంస్థ. ఎగ్జాక్ట్గా అంటే nineteen forty eight April seven ఏర్పాటైంది. దీని యొక్క హెడ్ క్వార్టర్ జెనీవాలో ఉందమ్మా. జెనీవా అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రధాన కార్యాలయం జెనీవాలో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. మరి సెప్టెంబర్ను ప్రోస్టేట్ క్యాన్సర్ అవగాహన ఎలాగ పాటిస్తున్నారు? WHO ప్రకారము యాభై సంవత్సరాల లోపు వయసున్న వారు ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారు. మరి మిగిలిన వారితో పోలిస్తే ప్రోస్టేట్ క్యాన్సర్ నెమ్మదిగా విస్తరిస్తుంది. అంటే దీని దీని ఎఫెక్ట్ అంతగా ఎక్కువ స్లో అంటే స్లోగా వస్తుంది మనుషులకి. దీన్ని ముందుగానే తెలుసుకుంటే దానివల్ల ఎఫెక్ట్ ఉండదని చెప్పడం జరుగుతుంది. అంటే మిగిలిన వారితో పోలిస్తే ప్రోస్టేట్ క్యాన్సర్ నెమ్మదిగా విస్తరిస్తుందని గుర్తిస్తే ప్రాణాపాయం ఉండదు, అంటే ఎటువంటి హాని ఉండదు. మరి మూత్ర విసర్జన సమయంలో అసౌకర్యం, రాత్రులు పదే పదే లేవలసి రావడము, మూత్రంలో రక్తం పడటం, నడుము లేదా జననాంగం వద్ద తీవ్రంగా నొప్పి పుట్టడం దీని లక్షణాలు. క్వశ్చన్ అడగవచ్చు అంటే ప్రోస్టేట్ క్యాన్సర్ యొక్క లక్షణాలు గుర్తుపెట్టుకో. మూత్ర విసర్జన సమయంలో అసౌకర్యం, రాత్రులు పదే పదే లేవలసి రావడము. నెక్స్ట్ మూత్రంలో రక్తం పడటం, నెక్స్ట్ నడుము లేదా జననాంగం వద్ద తీవ్రంగా నొప్పి పుట్టడం దీని లక్షణాలు. మరి లేటెస్ట్గా మన భారతదేశం ఒక కార్యక్రమం ప్రారంభించి ముక్తా భారత్ క్యాన్సర్, ముక్తా భారత్ క్యాన్సర్ దాన్ని ముక్తా భారత్ ఫౌండేషన్ పిలవచ్చు, ముక్తా భారత్ ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ ఏం చెప్పిందంటే భారతదేశంలో నలభై సంవత్సరాల లోపు ఉన్న వారికి ఎక్కువగా క్యాన్సర్ వస్తుందంట. ఫార్టీ ఇయర్స్ లోపు ఉన్న వ్యక్తులకే వస్తుందంట క్యాన్సర్. మరి తల మెడ, ఓకే తల మెడ క్యాన్సర్ భారతదేశంలో ఇరవై ఆరు శాతం ఉందంటమ్మా. ఓకే, తల మెడ క్యాన్సర్. జీర్ణాశయ క్యాన్సర్ గమనిస్తే అంటే జీర్ణాశయంకి వచ్చే క్యాన్సర్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉంది, ఫిఫ్టీన్ పర్సెంటేజ్. అంటే కొన్ని పేపర్లో మనకి ఏమిస్తుందంటే ఫిఫ్టీన్ ఇస్తాడు, కొన్ని అఫీషియల్ వెబ్సైట్లు అయితే సిక్స్టీన్ ఇస్తున్నామా, సిక్స్టీన్ గుర్తుపెట్టుకోండి మీరు. అదే ఒకవేళ అయితే బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సర్ అంటారు, ఇదైతే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ గుర్తుపెట్టుకోవాలి. అదే రక్త క్యాన్సర్ అంటారు, అంటే బ్లడ్ క్యాన్సర్, రక్త క్యాన్సర్ అనేది నైన్ పర్సెంటేజ్ ఉందమ్మా. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ డేటా. అంటే భారతదేశంలో తల మెడ క్యాన్సర్ ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ వస్తుంది, జీర్ణాశయ క్యాన్సర్ సిక్స్టీన్ పర్సెంటేజ్, రొమ్ము క్యాన్సర్ అంటే breast cancer fifteen percentage, fifteen percentage, రక్త cancer nine percentage. World cancer day, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటున్నానా? ఫిబ్రవరి ఫోర్. మరి ఎప్పుడు కూడా ఒక డేట్ యొక్క ఇంపార్టెన్స్ మనకు ప్లస్ అవుతుంది. మరి twenty twenty four world cancer day theme, మా థీమ్ అంటే ఇతివృత్తము గమనించాలి. అంటే close, okay close the care gap, close the care gap. ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం అయితే ఫిబ్రవరి ఫోర్, అదే నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డే, జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటామంటే నవంబర్ సెవెన్, నవంబర్ సెవెన్. ప్రపంచవ్యాప్తంగా అయితే ఫిబ్రవరి ఫోర్, మన ఇండియాలో అయితే మాత్రం November seven national cancer awareness day. లేటెస్ట్గా ఐఐటి హైదరాబాద్ వారు, okay I I T Hyderabad, I I T Hyderabad వారు ఓకే నోటి క్యాన్సర్ని గుర్తించే ఒక smart phone mobile app, smart phone mobile యాప్ని తీసుకొచ్చారు ఇటీవల కాలంలో. ఎవరంటే ఐఐటి హైదరాబాద్. భారతదేశంలో ప్రస్తుతం ప్రస్తుతం ఎన్ని ఐఐటీలు అంటే ఇరవై మూడు ఉన్నాయమ్మా భారతదేశంలో ప్రస్తుతం ఐఐటీలు. Okay twenty three. Next current affairs గమనిస్తే ఐఈఐఏపి చైర్మన్గా దేవ్ కుమార్. ఓకేనా, ఐఈఐ అంటే Institute of Engineers India. A P state centre చైర్మన్గా ఎంఎస్ఎల్ దేవ్ కుమార్ గారు ఇచ్చారమ్మా, మీకు కనిపిస్తుంది ఇమేజ్ ఈయన. మరి కార్యదర్శిగా ఏవి నరేష్ బాబు గారు ఇచ్చారు. అండ్ కోల్కతా కేంద్రంగా పంతొమ్మిది వందల ఇరవైలో ప్రారంభమైన ఐఈఐ నెక్స్ట్ వృత్తిపరమైన ఇంజనీర్లు కలిగిన అతిపెద్ద సంఘము. నెక్స్ట్ ఇంజనీరింగ్కు సంబంధించిన ఆవిష్కరణను ప్రోత్సహిస్తుంది. ఇటీవల కాలంలో ఐఈఐ చైర్పర్సన్గా వచ్చింది ఎవరంటే ఎంఎస్ ఒక ఎంఎస్ఎల్ దేవ్ కుమార్ అంతే. Engineers day, national engineers day, జాతీయ ఇంజనీర్ దినోత్సవం, జాతీయ ఇంజనీర్స్ డే సెప్టెంబర్ ఫిఫ్టీన్ మీకు చెప్పా ఆల్రెడీ. నెక్స్ట్ current affairs ఏమో రోబోటిక్ రోబోటిక్ మ్యూల్స్ని ప్రవేశపెట్టిన భారత సైన్యము. ఓకే, రోబోటిక్ మ్యూల్స్ని ప్రవేశపెట్టిన భారత సైన్యము అంటే ఇండియన్ ఆర్మీ వారు. నెక్స్ట్ వంద robotic multi multi utility legged equipment ఒక ఎంయుఎల్ఈ యుద్ధ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎత్తైన ప్రాంతాలలో వినియోగించడానికి భారత సైన్యం ఇటీవల ప్రవేశపెట్టింది. మరి ఎందుకు అసలు ఎందుకు ఈ రోబోటిక్స్ మ్యూల్స్ వచ్చాయి వార్తల్లోకి? ఓకే, రోబోటిక్ మ్యూల్స్ గురించి మాట్లాడదాం. దేశ సరిహద్దులు మరియు అనుకూల వాతావరణ పరిస్థితుల్లో పరిస్థితుల్లో సైన్యానికి సహాయ సహకారాలను అందించడంలోను సరుకులను రవాణా చేయడంలోను కంచర గాడిదలు ఓకే కంచర గాడిదలు కీలక పాత్ర పోషిస్తాయి. నెక్స్ట్ అయితే ఇటువంటి ప్రాంతాలలో వీటి అవసరం ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ భారత సైన్యం రెండు వేల ముప్పై నాటికి కంచర గాడిదలను వినియోగించడము యాభై నుంచి అరవై శాతానికి తగ్గించి రోబోటిక్ మ్యూల్స్ని వినియోగించాలని భావిస్తుంది. రోబోటిక్స్ మ్యూల్స్ని వినియోగించాలని భావిస్తుందంట అంటే భారత సైన్యం, ఇండియన్ ఆర్మీ వారు. నెక్స్ట్ గమనిస్తే రోబోటిక్ మ్యూల్స్ అనేది కుక్క ఆకారంలో రూపొందించిన రోబోట్. ఓకే, కుక్క ఆకారంలో రూపొందించిన ఒక రోబోట్. నెక్స్ట్ ఇది కఠినమైన ప్రాంతాల్లో పర్యవేక్షణ, తేలికపాటి బరువులను రవాణా చేయడానికి సహాయపడుతుంది. గమనించాలి, ఇది కఠినమైన ప్రాంతాల్లో పర్యవేక్షణ, తేలికపాటి బరువును రవాణా చేయడానికి సహాయపడుతుందంట. ఓకే, రోబోటిక్ మ్యూల్స్ని ఇటీవల కాలంలో ఎవరు తీసుకొచ్చారు? భారత సైన్యము, ఇండియన్ ఆర్మీ అని గుర్తుపెట్టుకోవాలి. Okay friends, next current affairs గమనిస్తే వారసత్వ సంస్కృతి పరిరక్షణ మన బాధ్యత. ఇది రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము మనకి హైదరాబాద్లో ప్రస్తుతం ఉన్నారమ్మా. అంటే రాష్ట్రపతి నివాసమైన బొల్లారం అంటారు కదా హైదరాబాదు, అక్కడ ఒక సాంస్కృతిక పరిరక్షణ అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ బొల్లారంలో ఒక కార్యక్రమం ప్రారంభించారు. ఓకేనా, భారతీయ కళ భారతీయ కళో మహోత్సవం అనే కార్యక్రమం ప్రారంభించారు అంటే బొల్లారంలో హైదరాబాద్ దగ్గర. ఇది సెప్టెంబర్ ట్వంటీ నైన్ నుంచి అక్టోబర్ ఆరు వరకు ఉంటుందన్న.
మరి ఏం చెప్పారంటే భారతీయ కళా మహోత్సవం ఈశాన్య రాష్ట్రాల సాంప్రదాయ కళాకారులతో ద్రౌపది ముర్ము నృత్యము చేస్తున్నారు. ఇక ఇమేజ్ చూడండి. నెక్స్ట్, దేశ వారసత్వ సంస్కృతి సాంప్రదాయ పరిరక్షణ మన బాధ్యతగా భావించాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. నెక్స్ట్, హైదరాబాద్లోని బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో కేంద్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారతీయ కళా మహోత్సవం ఆమె ప్రారంభించారు. నెక్స్ట్, కేంద్ర పర్యాటక సాంస్కృతిక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, తెలంగాణ త్రిపుర గవర్నర్లు జిష్ణుదేవ్ వర్మ, ఇంద్రసేనారెడ్డితో పాటు ఈశాన్య రాష్ట్రాల గవర్నర్లు మంత్రి సీతక్క పాల్గొన్నారు. మరి ఈ సందర్భంగా రాష్ట్రపతి ముర్ము ఈశాన్య రాష్ట్రాల కళాకారులతో కలిసి సాంప్రదాయ నృత్యం ప్రారంభించారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అక్టోబర్ ఆరు వరకు ఇది కొనసాగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అనేది. నెక్స్ట్ current affairs గమనిస్తే ఏపీలో పెరుగుతున్న అమ్మాయిలు, ఏపీలో పెరుగుతున్న అమ్మాయిలు ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకు కానీ ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకు ఒక వెయ్యి ముప్పై రెండు మంది అమ్మాయిలు ఉన్నారంట. చూడమ్మా, పదకొండు వందల ముప్పై ఎనిమిది మంది అమ్మాయిలతో టాప్లో కేరళ ఉంది. అంటే టాప్ వన్లో కేరళ ఉంది. పదకొండు రాష్ట్రాలు అబ్బాయిల కన్నా అమ్మాయిల సంఖ్య ఎక్కువ. ఈ నివేదిక ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది గుర్తుపెట్టుకోవాలి. సింపుల్గా ఒకటే చెప్తా, ఇది గుర్తుపెట్టుకుని సరిపోద్ది. ఇది ఇంపార్టెంట్. ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకు అమ్మాయిలు అధికంగా ఉన్న top five states, okay, top ఐదు రాష్ట్రాలు. మరి కేరళ గమనిస్తే పదకొండు వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు ఫస్ట్ ప్లేస్లో. సెకండ్ మేఘాలయ ఒక వెయ్యి యాభై ఎనిమిది, థర్డ్ వన్ ఒడిశా ఒక వెయ్యి నలభై తొమ్మిది, ఫోర్త్ వన్ తమిళనాడు ఒక వెయ్యి నలభై ఐదు, ఫిఫ్త్ వన్ ఆంధ్రప్రదేశ్ ఒక వెయ్యి ముప్పై రెండు. చాలా చాలా ఇంపార్టెంట్ డేటా. ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకు అమ్మాయిలు అధికంగా ఉన్న టాప్ ఫైవ్ స్టేట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ current affairs గమనిస్తే ఉత్తరాది, ఓకే ఉత్తరాది తగ్గేదిలే, పుష్ప సినిమా డైలాగ్ కదా తగ్గేదిలే అనేది ఇది ఒక హెడ్లైన్. గమనిస్తే జనాభా పెరుగుదలలో ఉత్తరప్రదేశ్ బీహార్ వాటా ముప్పై శాతం. జనాభా పెరుగుదలలో ఉత్తరప్రదేశ్ బీహార్ వాటా ముప్పై మూడు శాతం అంట, ముప్పై మూడు శాతం. ఉత్తర తూర్పు భారత్లో గమనిస్తే ఉత్తర తూర్పు భారతదేశంలోనే యాభై రెండు శాతం జనాభా ఉందంట. ఉత్తర భారతదేశంలో తూర్పు భారతదేశంలో. మరి దక్షిణాదిలో తగ్గిన జనాభా వృద్ధి రేటు, దక్షిణాది రాష్ట్రాన్ని South Indian states Andhra Pradesh, Telangana, Tamil Nadu, Kerala, Karnataka జనాభా తగ్గుతుంది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఇచ్చారు రిపోర్ట్ అండి? S B I S B I economics S B I economics research ఎవరు ఇచ్చారమ్మా? ఎస్బీఐ ఎకనామిక్స్ రీసెర్చ్ గమనించాలి. ఎస్బీఐ ఎకనామిక్స్ రీసెర్చ్ వింగ్ నివేదిక ఇచ్చారు. మరి దేశంలో దక్షిణాది రాష్ట్రాల జనాభా వృద్ధి రేటు తగ్గుతుంది. దేశంలో జనాభా శాతం ప్రాంతాల వారీగా గమనిస్తే దేశంలో ఇది ఇంపార్టెంట్ ఇక్కడ, మరి ఇమేజ్ గుర్తుపెట్టుకోవాలి. ఉత్తర భారతదేశంలో ఉత్తర భారతదేశంలో ఇరవై తొమ్మిది శాతం ఉందంట.
మధ్య భారతదేశంలో పదకొండు శాతం, పశ్చిమ భారత్లో ఇరవై ఒక శాతం, తూర్పు భారత్లో ఇరవై మూడు శాతం, ఈశాన్య భారత్లో నాలుగు శాతం, దక్షిణ భారత్లో పన్నెండు శాతం. ఓకేనా? పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి దేశంలో జనాభా వృద్ధి రేటు ఓకే శాతాలో గమనిస్తే ఒకసారి చెప్పండి, నైన్టీన్ ఫిఫ్టీ వన్లో one point three, nineteen sixty వన్లో two point zero, nineteen seventy వన్లో two point two, nineteen eighty వన్లో టూ పాయింట్ టూ ఉంది, నైన్టీన్ నైంటీ వన్లో టూ పాయింట్ వన్, రెండు వేల ఒకటిలో టూ పాయింట్ వన్, రెండు వేల పదకొండులో వన్ పాయింట్ సిక్స్, రెండు వేల ఇరవై నాలుగులో వన్ పాయింట్ టూ అంచనా వేశారు. అంటే తగ్గుతుంది జనాభా వృద్ధి రేటు. ఓకేనా? ప్రపంచ జనాభా దినోత్సవము జూలై పదకొండమ్మ ప్రతి సంవత్సరము. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి భారతదేశ జనాభా నూట నలభై నాలుగు కోట్లు ఉందని ఏ సంస్థ వారు చెప్పారంటే యుఎన్ఎఫ్పిఏ. యుఎన్ఎఫ్పిఏ అనే సంస్థ ఏం చెప్తుందంటే భారతదేశం యొక్క జనాభా నూట నలభై నాలుగు కోట్లుగా అంచనా వేసింది. మరి ప్రపంచంలో జనాభా ఎక్కువ ఉన్న టాప్ వన్ చూసుకుంటే మన ఇండియా ఉందమ్మా టాప్ వన్లో, second China, okay third one U S A, fourth one Indonesia, fifth one Pakistan. Okay, next current affairs. Mann Ki బాత్కు పదేళ్ళంట. మన్ కీ బాత్ కార్యక్రమం అంటే మనసులో మాట, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మనసులో మాట. మన్ కీ బాత్ కార్యక్రమం అనేది ప్రతి నెల చివరి ఆదివారం రోజున, ప్రతి నెల చివరి ఆదివారం రోజున, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. మన్ కీ బాత్ కార్యక్రమం రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మూడవ తారీఖున ప్రారంభమైంది. దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటారు మన ప్రధాని గారు. ఈ కార్యక్రమం రెండు వేల పద్నాలుగు అక్టోబర్ త్రీ స్టార్ట్ అయింది. అంటే ప్రతి నెల ఒక్క రోజు మాత్రమే, ప్రతి నెల చివరి ఆదివారం రోజున. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నాటికి, ఏప్రిల్ ముప్పై నాటికి వంద ఎపిసోడ్లు పూర్తయ్యాయి. మన్ కీ బాత్ వందవ కార్యక్రమం జరిగింది. మన్ కీ బాత్ వన్ నాట్ వన్ కార్యక్రమంలో ఓకే సీనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడామా, ఓకే సీనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు. నిన్నటి రోజున మనం గమనిస్తే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మన్ కీ బాత్ నూట పద్నాలుగవ కార్యక్రమం జరిగింది. వన్ అంటే వన్ వన్ ఫోర్ ఎపిసోడ్. అంటే మన్ కీ బాత్ కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడు నాటికి పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఓకేనా, గమనించాలి. మన్ కీ బాత్ వందవ ఎపిసోడ్ ఏప్రిల్ ముప్పైన జరిగింది రెండు వేల ఇరవై మూడు. మన్ కీ బాత్ కార్యక్రమం ఇరవై రెండు భారతీయ భాషలు మరి పన్నెండు విదేశీ భాషలు ఈ కార్యక్రమం ప్రసారం అవుతుంది. నెక్స్ట్ ఆదివారం మహారాష్ట్ర, ఆదివారం అంటే నిన్నటి రోజున సెప్టెంబర్ ట్వంటీ నైన్ ఇదే కార్యక్రమం గమనిస్తే ఆదివారం మహారాష్ట్రలో పూణే మెట్రో రైలు ప్రాజెక్టు ప్రాజెక్టు మొదటి దశను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించారు, అంటే ఫస్ట్ స్టేజ్ని. నెక్స్ట్ పదకొండు వేల రెండు వందల కోట్లు విలువైన పలు ప్రాజెక్టులు ప్రారంభించారు మోడీ గారు.
నెక్స్ట్ current affairs గమనిస్తే పిఎల్ ఒక పిఎల్ఐ పథకాల కింద రెండు లక్షల కోట్లు పెట్టుబడులు. P L I okay production okay production linked ఒక ప్రొడక్షన్ లింక్డ్ ఇనిషియేటివ్ మరి కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి గారు ప్రారంభించారు. ప్రస్తుతం కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్. ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహక పిఎల్ఐ పథకం కింద నమోదైన పద్నాలుగు రంగాలలో రంగాలు ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగు వరకు వన్ పాయింట్ ఫోర్ ఓకేనా వన్ పాయింట్ ఫోర్ సిక్స్ ఒకటి పాయింట్ నాలుగు ఆరు లక్షల పెట్టుబడులు వచ్చాయంట. వచ్చే సంవత్సరం రెండు లక్షల కోట్లు చేరుతాయని ప్రకటిస్తున్నారు, అంచనా వేశారు. పిఎల్ఐ పథకం కింద పద్నాలుగు రంగాల్లో పదమూడు వందల తయారీ యూనిట్లు ప్రయోజనం ఉంటున్నాయి. మరి సుమారు నైన్ పాయింట్ ఫైవ్ అంటే తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మందికి ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు ఉన్నాయి ఉన్నాయి రానున్న కాలంలో పన్నెండు లక్షలకు పెరగొచ్చని మంత్రిత్వ శాఖ పేర్కొంది. మరి ఏ మంత్రి అంటే కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి వారు. ప్రస్తుతం పీయూష్ గోయల్ ఉన్నారు. ఓకే, మనం గమనిస్తే పిఎల్ఐ అనే పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే మనకి ట్వంటీ ట్వంటీలో ప్రారంభించారు, గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.